దేశంలో ఇటీవల ప్రకంపనలు సృష్టిస్తున్న అంశం ఓట్ల చోరీ. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒడిశా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో బీజేపీ ఓట్లు చోరీకి పాల్పడింది అంటూ రాహుల్ తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఇంకా ఈ విషయానికి వస్తే ప్రజాస్వామ్యం అనే ఎమోషనల్ మతాన్ని మించిన ఎమోషన్ అని రాహుల్ ఓట్ చోర్ క్యాంపెయిన్ రుజువు చేస్తోంది. ప్రజాస్వామ్యం అంటే ప్రజల చేత పాలకులు ఎన్నుకోబడే వ్యవస్థ మాత్రమే కాదు, ప్రజలు స్వేచ్ఛ కలిగి ఉండడం, ప్రజల చేతిలో అల్టిమేట్ పవర్ ఉండడం, ప్రజలు తలుచుకున్న వారు రాజు అవ్వడం, ఆ రాజుని ప్రజలే దించే అధికారం ఉండడం కూడా. ఈ అధికారాలు లేని పక్షంలో ప్రజలు మతాన్ని కూడా వెనక్కు నెట్టేందుకు వెనకాడరు. ముఖ్యంగా భారతీయులకు మతమే ప్రధానం అనుకుంటే 1920ల నుండే ఆర్ఎస్ఎస్, హిందూ మహాసభ వంటి మతతత్వ సంస్థల వైపు నిలిచేవారు. కానీ భారతీయులు నాడు స్వేచ్ఛ, సమానత్వం, ప్రోగ్రెసివ్ థింకింగ్ వైపే నిలిచారు. ఇన్నాళ్ళు బీజేపీ అధికారంలో ఉండడానికి కారణం కేవలం కాంగ్రెస్ అసమర్థత, బలమైన నేతలను దూరం చేసుకోవడం, కాంగ్రెస్ను 50 ఏళ్ల పాటు అధికారంలో నిలబెట్టిన దేశభక్తి అనే ఎమోషన్ను మర్చిపోవడం వల్ల మాత్రమే. బీజేపీ ఫ్లాగ్షిప్ నినాదం జై శ్రీరామ్ అయితే కాంగ్రెస్ది జై హింద్ నినాదం. ఆ నినాదాన్ని ఇన్నాళ్ళు కాంగ్రెస్ మర్చిపోయింది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ప్రస్తుతం కాంగ్రెస్కు మళ్లీ మంచి రోజులు గోచరిస్తున్నాయి. దేశవ్యాప్తంగా రాహుల్ ఓట్ చోర్ క్యాంపెయిన్ ప్రజల్లో, ముఖ్యంగా యువతలో చైతన్యాన్ని నింపింది. బీజేపీని ఇన్నాళ్ళు సమర్థిస్తూ వచ్చిన వారే ఇప్పుడు బీజేపీని వ్యతిరేకిస్తున్నారు. ముఖ్యంగా వ్యాపార వర్గాల్లో కూడా బీజేపీపై తీవ్ర వ్యతిరేకత నెలకొని ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. రాహుల్ ఎలక్షన్ కమిషన్ను అడుగుతున్న ప్రశ్నలు: పోలింగ్ తర్వాత ఈవీఎంలు ఛార్జింగ్ ఎలా పెరిగింది? ఒక వ్యక్తి పేరుతో రెండు రాష్ట్రాల్లో ఓట్లు ఎలా ఉన్నాయి? డూప్లికేట్ ఓట్ల సంగతేంటి? వీవీప్యాట్ స్లిప్పులు ఎందుకు కాల్ చేశారు? పోలింగ్ రోజు సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వడానికి ఎందుకు భయపడుతున్నారు? ఈ ప్రశ్నలు వింటుంటే సగటు భారతీయుడికి కూడా అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. ఈసీ ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పి అందరి సందేహాలు తొలగించాలని పొలిటికల్ సర్కిల్స్లో జోరుగా గుసగుసలాడుకుంటున్నారు.